కేంద్ర పథకాలన్నీ పునరుద్ధరణ చేస్తున్నాం. హార్టికల్చర్కి పూర్వోదయ కింద లేకుంటే స్పెషల్ ప్రాజెక్ట్ కింద తీసుకుంటున్నాం. ఈరోజు దేశంలో హైయెస్ట్ హార్టికల్చర్ ప్రొడక్షన్ మనం ఉత్పత్తి చేయగలుగుతున్నాం. కానీ మన ఉద్దేశం ప్రపంచంలోనే హార్టికల్చర్ హబ్గా రాయలసీమ తయారు చేయాలని 9 జిల్లాలను పెట్టుకున్నాం. ఆ 9 జిల్లాల్లో వాటర్ ఇవ్వడమే కాకుండా నెక్స్ట్ లెవెల్ డెవలప్మెంట్ మనం తీసుకొని ముందుకు పోతున్నాం. ఇది కానీ సవ్యంగా చేస్తే దగ్గర దగ్గర మనం ఖర్చు పెట్టేది కానీ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ కానీ ఒక్క హార్టికల్చర్లో 1 లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టాలనేది ఒక ఆలోచన. పోలవరం ఘాట్ని పెట్టాం. I'm very happy. ఎందుకంటే నేను ఆ రోజు కూడా సోమవారాన్ని పోలవరంగా చేసి దానికోసం ప్రయత్నం చేశాం. నా 5 ఏళ్లలో మీరు చూస్తే డయాఫామ్ వాల్ పూర్తిగా పోయింది. ఒక్కొక్కసారి ఎన్ని ఇబ్బందులు వస్తాయనేది ఇది ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్. 440 కోట్ల రూపాయలతో డయాఫామ్ వాల్ పూర్తి చేస్తే దాన్ని కాపాడలేక మొత్తం డ్యామేజ్ అయితే మళ్ళీ కొత్త డయాఫామ్ వాల్ 1000 కోట్ల రూపాయలు పెట్టి మళ్ళా చేస్తున్నాం. ఈ నెల నెక్స్ట్ మంత్కి అది పూర్తి అవుతుంది. 2027 పుష్కరాల కంటే ముందు పోలవరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేసే బాధ్యత మనం తీసుకుంటున్నాం. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అమరావతి ఈరోజు మనం చూస్తే ఎన్ని విధాలుగా విన్యాసాలు చేయాలని చేశారు. శ్మశానం అన్నారు, ఎడారన్నారు. ఎవరైతే భూమిని ఒక ఆదర్శంగా ఇచ్చిన రైతుల్ని హింస పెట్టారో, ఎగతాళి చేశారు. ఈరోజు దానికి కూడా లైన్లో పెట్టాం. పనులు ముమ్మరంగా అవుతున్నాయి. ఇప్పటికే మీకు క్లారిటీ వచ్చింది. ఇంకా 3 సంవత్సరాల్లో అమరావతి ఒక షేప్కు తీసుకొస్తాం. Most liveable city. ఇటీవల కాలంలో ఇలాంటి సిటీ ఎక్కడా వచ్చే అవకాశం లేదు. మొన్న కూడా నీతి ఆయోగ్ మాట్లాడుతూ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బడ్జెట్లో కూడా మాట్లాడుతూ అమరావతి లాంటి సిటీస్ అవసరం అని చెప్పి కూడా మాట్లాడే పరిస్థితికి వచ్చారు. కాబట్టి ఇది one of the best city కింద వస్తుంది. అదే మరి Visakhapatnam steel plant government of India ఒప్పుకొని 12,000 కోట్ల రూపాయలు ఇవ్వడం. అదే సమయంలో I'm very happy and proud, first time మొన్నే 54 కోట్ల రూపాయలు క్యాష్ ప్రాఫిట్ కూడా వచ్చింది. ఏది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో. అంటే కంటిన్యూగా మనం పనిచేస్తే ఎలాంటి రిజల్ట్స్ వస్తాయో ఇది ఒక ఎగ్జాంపుల్. రేపు రాబోయే రోజుల్లో నష్టాల నుంచి లాభాలు, సస్టైనబిలిటీ కాదు ప్రాఫిటబిలిటీ వరకు తీసుకుపోయే పరిస్థితి వస్తుంది. ఇలాంటివన్నీ మనం ఒక్కసారి రివ్యూ చేసుకోవడానికి, చేసిన పనులకు మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా.
ఒకరు పనిచేసేది కాదు, it is a team work. మొత్తం మంత్రుల దగ్గర నుంచి లాస్ట్ మైల్లో పనిచేసే ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ టీమ్ స్పిరిట్ ఇంకా ఎఫెక్టివ్గా వెళ్ళాలి. ఎక్కడికక్కడ అవసరమైతే కెపాసిటీ బిల్డింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. టెక్నాలజీని ఇంటిగ్రేట్ చేసుకోవాలి. నేను అందుకే చాలా సందర్భాల్లో చెప్పాను, మీరు రాత్రింబగళ్ళు పనిచేయడం కాదు, పని చేసినంత సమయం మనసు పెట్టి చేయండి, ఆటోమేటిక్ రిజల్ట్స్ వస్తాయని. కాబట్టి బెస్ట్ నాలెడ్జ్ ప్రపంచంలో ఎక్కడా తీసుకొస్తాం, బెస్ట్ ప్రాక్టీసెస్ తీసుకొస్తాం, టెక్నాలజీ ఉపయోగిస్తాం. దీన్ని సమాజంలో మంచి జరిగే విధంగా నిరంతరం ఎంపవర్ చేసే విధంగా మెరుగైన జీవన ప్రమాణాలు ఇచ్చే విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ మీటింగ్లోనే నేను ఇంతకుముందు చెప్పాను, ease of doing business. Now మన గేర్ చేంజ్ చేసి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. రెండోది గవర్నెన్స్లో కూడా స్పీడ్ ఆఫ్ డెలివరింగ్ గవర్నెన్స్. ఏదో వాడు చనిపోయిన తర్వాత వాడికి పట్టా ఇవ్వడం, లేకుంటే సఫర్ అయ్యి మొత్తం నాశనం అయిపోయిన తర్వాత వాళ్ళని ఆదుకోవడం కాదు, రియల్ టైంలో ఇవన్నీ జరగాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ సభలో కూడా, ఈ సమావేశంలోని, ఈ అసెంబ్లీలోనే ఏవైతే అవుట్డేటెడ్ చట్టాలు అయితే ఏవైతే ఉన్నాయో, అన్నెసరీ చట్టాలు చాలా ఉన్నాయి. I'm requesting all officers here, all ministers, keep it in mind. Government of India కూడా ఒక కమిటీ వేసి ఎక్కడికక్కడ రిఫార్మ్స్ తీసుకొస్తున్నారు, అన్నెసరీ అన్నీ తీసేస్తున్నారు. వాళ్ళు కూడా speed ease of doing business కింద ముందుకు పోతున్నారు. మనం కూడా దాన్ని ఆలోచించుకొని మనం ఒక మోడల్గా ఉండాలి. ఏవైతే అనవసరం ఉన్నాయో మేము మీ దృష్టి తీసుకొస్తాం. అన్ని చట్టాలని ఒకసారి రివ్యూ చేసుకుంటాం, నిబంధనలు రివ్యూ చేసుకుంటాం. ఎక్కడెక్కడ అనవసరంగా ఉన్న ఇవన్నీ క్లియర్ చేసి is of doing business నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వరకు ఏం చేయాలో చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలి. అదే సమయంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇప్పుడు కొత్తగా కొన్ని నిబంధనలు తీసుకొస్తున్నారు. ఏ సావరిన్ ఏఐ ఇవన్నీ కూడా వస్తున్నాయి. దానికి కూడా మనం ముందుకు వస్తున్నాం. అది కూడా నేను డిస్కస్ చేస్తాను. ఫైనల్గా ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆలోచించాల్సింది, మేము ఇట్లనే చేస్తామని కాకుండా ఏం చేస్తే ఫలితాలు వస్తాయి, ఏం చేస్తే మనకు సమాజానికి హితంగా ఉంటుందో ఇవన్నీ మీరు ఆలోచించాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ మీటింగ్లు కూడా ఎందుకంటే ఇంత క్లియర్గా నిన్నే 8వ తారీఖు జిఎస్డిపి రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ వస్తానే యాజ్ యూజువల్ మనం ఈ మీటింగ్లో పెట్టుకున్నాం. ఇందులో మీ అందరి క్లారిటీ ఉంటుంది, ఎవరెవరు ఎట్టట పనిచేశారు, ఎక్కడ పనిచేయలేకపోయారు, వర్టికల్గా కానీ డిస్ట్రిక్ట్ కానీ లాస్ట్ మైల్లో ఉండే ఫంక్షన్స్ కానీ అందరికీ ఒక క్లారిటీ ఉంటుంది. దీన్ని వ్యూలో పెట్టుకొని ఎట్లా ఇంప్రూవ్ చేయాలో నెక్స్ట్ ఇయర్కి ఇప్పటి నుంచి మనం ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి అందరూ ఫోకస్ చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. Thank you, thank you అనడం.
Sir, thank you very much, sir. Now we will go for <coughs> first presentation on National Economic Survey by Piyush Kumar. Other secretaries Ahmad Babu, Ronald Rose, Vinay Chand.
Good morning, sir. Thank you, sir, for the opportunity. Sir, this session is including NSP, that National Economic Survey, GSDP, and then KPI, sir. So, మూడు కలిపి సార్ ఒకటేసారి అంటే 20-35 minutes present చేసి తర్వాత.
మొత్తం ప్రజెంట్ చేయండి, then will discuss.
Yes, sir. So then I'll take, sir, about 35 minutes and we'll have time 1 hour for discussion, sir.
Yeah.
Thank you, sir, for this opportunity, sir. As Honorable CM sir has mentioned, on 20th of January, Government of India first advance estimate has come for the whole full year. And though states level లో GSDP కి first advance estimate అంటూ ఉండదు, బట్ మనము ఎక్సైజ్ లెక్క మన రాష్ట్రంలో, unlike many, only one or two states do this exercise, sir. So we take up first advance estimate for the whole year. ఇప్పుడు ఉన్న నిర్వహిస్తున్న జరుగుతున్న సంవత్సరంకి ఎంతవరకు జిఎస్డిపి వచ్చింది, తర్వాత టార్గెట్స్ నెక్స్ట్ ఇయర్ కూడా ఏం తీసుకోబోతున్నాము, అది సార్ మనకు బడ్జెట్ సెషన్కి కూడా అవసరం పడుతుంది. సో బడ్జెట్ ఎక్సర్సైజ్కి, ఎకనామిక్ సర్వేకి అండ్ ఎక్సర్సైజ్ మనం చేస్తాము సార్. సో అదే ప్రజెంట్ చేసే ముందు sir, we have three part, I have four parts of the presentation, sir. First is that in the Government of India మొన్న బడ్జెట్ సెషన్తో పాటు ఎకనామిక్ సర్వే వచ్చింది. సో అందులో కీ హైలైట్స్ ఏదైతే మన నేషనల్ లెవెల్లో అండ్ మన రాష్ట్రం సంబంధించిన కూడా అంచనా వేయడం జరిగింది సార్. అది కాకుండా second point is fiscal indicators performance. ఎందుకంటే మనం బడ్జెట్ సెషన్లో వెళ్తున్నాము కాబట్టి, I mean, key fiscal indicators కూడా ఆల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ ఫీల్డ్ లెవెల్లో కూడా తెలియాలి కాబట్టి దాని మీద ఒక five slides. Then GSDP sir, overall economic last year and next year projections అది పెడుతున్నాము సార్. అదేవిధంగా district wise also GSDP figures and ranking, how they have perform last year and next year what is the టార్గెట్లో ఎలా అవుతుంది.